Hi. Hi. మధ్యాహ్నం పైన ఆరేసిన బట్టలు తీసుకుపోదామని కింద పైకి వస్తే ఇక్కడ శ్రీనికి ఏదో ఆట ఆడదామని చెప్పేసి అంటుంది. మమ్మీ ఏం ఆట ఆడదాంరా?
జాకెట్ మూట దండకు ఆడుకుందాం.
ఇక్కడ
జాకెట్ మూట దండకు ఆడుకుందాం. Okay daddy.
అన్నం తినొద్దు, బజ్జో వద్దు, ఏం లేదా ఇంకా? సరే ఓకే, ఇట్లా పైకి ఎగురు ఒకసారి, పైకి ఎగురు. ఇటు చూడు, ఇటు చూసుకుంటే పైకి ఎగురు, ఇట్లా ఇటు ఎగురురా. ఏ రెడీ వన్ టూ త్రీ, మళ్ళా మళ్ళా పైకి ఎగురు. Ready one ready one two three. View ఎంత బాగుంది. ఇక్కడ మా బ్యాక్గ్రౌండ్ ఇదంతా చెరువు. ఇక్కడ వాటర్ కనిపిస్తున్నాయా కనిపించట్లేదా? ఇక్కడ ఇవన్నీ వాటర్ ఇవి. సో Srinika ఇప్పుడైతే దాక్కుందంట, శ్రీనికని దొరకబడదాం మనం. Srinika ఎక్కడుంది? Srinika దాసుకోరా, దాసుకోపో అటు కాదురా, దాసుకోమంటే కళ్ళు మూసుకున్నాడారా?
అట్లుంటుంది మనతోని ముచ్చట.
నేను దాసుకోవాలా? ఓకే కళ్ళు మూసుకో.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
Ready one two three bye. Okay నేను దాసుకున్నా.
పట్టుకోలేను అనుకుంటున్నారా? Circle inspector Seshagiri Rao అయ్యా.
డాడీ ఎక్కడున్నా?
Five minutes later.
Mummy డాడీ కనిపిస్తారు, ఎక్కడున్నాడు?
నాన్న అయ్యో కిందికి ఏంది అయ్యిందిరా? ఎట్లా మరి మనకి ఇద్దరికి భయం అవుతుంది కదా.
మన ఇంటికి వెళ్ళి చూద్దామా?
సరే మరి తొందరగా పోదాం, అసలే చీకటి ఉంది. నీకు చాలా భయం అవుతుందా? ఎక్కడ కనిపిస్తాడు డాడీ? నువ్వు కిందికి చూసుకుంటా దిగు మరి. ఓపెన్ లోపలికన్నా. ఉన్నాడా మమ్మీ డాడీ? అమ్మో దొంగ డాడీ. ఎవరాలు దొంగనా?
మమ్మీ
మమ్మల్ని అక్కడ చీకట్లో వదిలేసి వచ్చినావు నువ్వు.
దొరికినా నేను దాక్కున్నా. వీరి వీరి గుమ్మడి పండు వీరి వీరి ఏమన్నావు కదా,
ఆడుకుందాం దాగుడు మూతలు అంటే
దాగుడు మూతలు దండాకులు ఆడదామన్నావు కదా, వచ్చి దాక్కున్నా.
ఇంట్లోకి వచ్చి దాక్కున్నావు మమ్మల్ని చీకట్లో వదిలేసి.
ఇగో నువ్వు ఇట్లాను, నువ్వు ఇట్లాను, ఇట్లాను, నేను ఇట్లా పెడతా ఫోటో కొట్టరే. నిల్చోరా.
గిది వస్తుంది ఒక్క.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.